పాటు పోటు ఈ విషయాన్ని గురించి ఇవాళ మనం ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. పాటు పోటు అంటే ఏమిటి అసలు? ఇవి ఈ పదాలు ఏమిటి? మామూలుగా మనం సముద్రానికి ఆటుపోట్లు వస్తాయండి అని ఓ మాట వాడేస్తూ ఉంటాం. ఆటుపోట్లు అని వాడతాం మనం. అవి ఆటుపోట్లు కాదు, పాటు పోటు అది పదం అక్కడ. పాటు అంటే తగ్గటం, పడిపోవటం, పోటు అంటే పెరగటం. సముద్రం మామూలుగా ఉంటుంది. ఉన్నటువంటి దీంట్లో ఒక్కొక్కసారి సముద్రం ముందుకు వచ్చేస్తుంది చూడండి. మనం చెబుతూ ఉంటాం సామాన్యంగా, పౌర్ణమి రోజున సముద్రం ముందుకు వచ్చేస్తుంది, అమావాస్య రోజున సముద్రం వెనక్కి వెళ్ళిపోతుంది, ఇలాంటి మాటలు కొన్ని చెప్తూ ఉంటాం. దీన్నే పాటు పోటు అని అంటాం. అసలు ఎందుకు జరుగుతుంది ఇలాగా? సముద్రం ముందుకు రావటం ఏమిటి, వెనక్కి పోవటం ఏమిటి, అసలు ఏమిటి ఇవన్నీ? నదులు కూడా అలాగే జరుగుతాయా? మరి జరగవు. ఒక సముద్రానికే ఈ రకమైనటువంటి ఇది ఉంది. ఎందుకు జరుగుతుంది సముద్రానికి ఇలాగా అంటే, సముద్రం మీద సూర్యచంద్రుల యొక్క ప్రభావము అనేది ఎక్కువ ఉంటుంది. సూర్యచంద్రుల యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ యొక్క గురుత్వాకర్షణ శక్తి దాన్ని బట్టి ఈ సముద్రానికి పాటు పోటు రావటం అనేది జరుగుతుంది. వీళ్ళిద్దరిలో అంటే సూర్యుడు చంద్రుడు వీళ్ళిద్దరిలోనూ సముద్రం మీద ప్రభావం చూపగలిగినటువంటి వాళ్ళు ఎవరు, ఎక్కువ ఎవరు ప్రభావం చూపగలుగుతారు అని అంటే, చంద్రుడి యొక్క ప్రభావం సముద్రం మీద ఎక్కువ కనిపిస్తుంది. సూర్యుడి కన్నా చంద్రుడి ప్రభావమే ఎక్కువ కనిపిస్తుంది. దీనికి కారణం ఏమిటి? చంద్రుడికి భూమికి ఉన్నటువంటి దూరం చంద్రుడు భూమికి సూర్యుడికి ఉన్నటువంటి దూరంతో పోలిస్తే చాలా తక్కువ. అంటే సూర్యుడి కన్నా చంద్రుడు చాలా దగ్గరగా ఉన్నాడు భూమికి. కాబట్టి చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి అనేది భూమి మీద ఎక్కువగా ఉంటుంది.
సూర్యుడి యొక్క శక్తి కన్నా చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి అనేది భూమి మీద చాలా ఎక్కువ ఉంటుంది. ఈ కారణం చేతనే పౌర్ణమి రోజున సముద్రానికి పోటు వస్తుంది. అమావాస్య రోజున సముద్రుడు వెనక్కి వెళ్ళిపోతాడు. ఈ పోటు ఎంతవరకు వస్తుంది అని అంటే, ఇప్పుడు నదీ ముఖద్వారము అని అంటాను చూడండి, నది వచ్చి సముద్రంలో కలుస్తుంది. అలా సముద్రంలో కలిసేటటువంటి ఆ ప్రదేశంలో ఈ పోటు వచ్చినప్పుడు సముద్రపు నీరు ఎదురు తన్నేస్తుంది. నది వెళ్ళి సముద్రంలో కలవటం కాదు, సముద్రంలో ఉన్నటువంటి నీరే నదిలోకి ప్రవహించేస్తుంది. అంటే ఈ సముద్రం బాగా ముందుకు వచ్చేసి ఆ నీళ్లు బాగా ఎగదన్నేస్తాయి. అదే సముద్రానికి పోటు వచ్చింది అంటారు. పోటు అంటే సముద్రం ముందుకు వచ్చేస్తుంది, తోసుకుని వచ్చేస్తుంది. అది ఎప్పుడు జరుగుతుంది? పౌర్ణమి రోజున ఎక్కువగా జరుగుతుంది. పౌర్ణమి రోజున బాగా జరుగుతుంది. ఎందుకని అంటే చంద్రుడికి భూమికి మధ్యలో ఉన్నటువంటి దూరాన్ని కనుక మనం కొలిచినట్లయితే సూర్యుడికి భూమికి ఉన్నటువంటి దూరం కన్నా చంద్రుడికి భూమికి ఉన్నటువంటి ఈ దూరం అనేది చాలా తక్కువ. ఈ మాట మనం గతంలో చెప్పుకున్నాం. ఇక్కడ చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి 9 యూనిట్లు అని చెప్తున్నారు. అదే సూర్యుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి కేవలం 4 యూనిట్లు. కాబట్టి గురుత్వాకర్షణ శక్తి ఎవరికి ఎక్కువ ఉంది? చంద్రుడికి ఎక్కువ ఉంది. అందుకని చంద్రుడి యొక్క ప్రభావం ఈ భూమి మీద ఎక్కువగా కనిపిస్తుంది. దాంతో పున్నమి నాటి రాత్రి, పౌర్ణమి రోజున రాత్రిపూట సముద్రం బ్రహ్మాండంగా పోటెత్తుతుంది. అంటే ముందుకు తోసుకొచ్చేస్తుంది. ఈ నదీ ముఖద్వారాలు, ఈ ముఖద్వారాలని కూడా సముద్రపు నీటితో నిండిపోతాయి. ఆ మర్నాడు మళ్ళీ ఆ నీరు వెనక్కి వెళ్ళిపోతుంది. అదే అమావాస్య రోజున కనుక మనం చూసినట్లయితే సముద్రం సామాన్యమైనటువంటి స్థితి కన్నా వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందుకని? అప్పుడు చంద్రుడు ఈ భూమికి దగ్గరగా ఉండడు, చంద్రుడు షేడ్ అయిపోతాడు, చంద్రుడు కవర్ అయిపోతాడు. అమావాస్య చంద్రుడు కనిపించడు. కనిపించినటువంటి దీంట్లో ఈ సముద్రం దీనికి పాటు వచ్చింది అంటారు. పాటు వచ్చింది అంటే పడిపోయింది అని, అది వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ రకంగా సూర్యచంద్రుల యొక్క గురుత్వాకర్షణ శక్తి వల్ల సముద్రానికి పాటు పోటు అనే ఈ రెండు కూడా ఏర్పడుతూ ఉంటాయి.